భారతావని గర్వించదగ్గ మహనీయులలో బాబు జగ్జీవన్ రామ్ ముందు వరుసలో ఉంటారని ప్రభుత్వ మాజీ విప్ సామినేని ఉదయభాను అన్నారు. భారత మాజీ ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా శనివారం జగ్గయ్యపేట పట్టణం బస్టాండ్ వద్ద ఉన్న ఆయన విగ్రహానికి రాష్ట్ర ప్రభుత్వ మాజీ విప్ సామినేని ఉదయభాను స్థానిక నాయకులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉదయభాను మాట్లాడుతూ అట్టడుగు వర్గాల అభ్యున్నతి, అణగారిన ప్రజల సమాన హక్కుల కోసం బాబు జగ్జీవన్ రామ్ చేసిన పోరాటం మర్చిపోలేనిది అని అన్నారు. స్వాతంత్ర్య సమర యోధుడిగా, ఉప ప్రధానిగా దేశ సేవకు అంకితమైన ఆయన జీవితం స్ఫూర్తిదాయకమన్నారు.
కాదు కాదు.